BreakingNews. Corona కలకలం సద్దుమణిగిన తర్వాత ఏపీలో scrub typhus వ్యాప్తి ప్రజలను ఆందోళనకు గురి చేస్తుంది. తాజాగా ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం పొందుగల గ్రామానికి చెందిన రెండేళ్ల బాలుడు ఈ వ్యాధి బారిన పడ్డాడు. జ్వరంతో బాధపడుతున్న బాలుడిని తల్లిదండ్రులు మైలవరం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యుల పరీక్షల్లో scrub typhus పాజిటివ్ నిర్ధారణ అయింది. ప్రస్తుతం బాలుడికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. చిన్నారి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలియజేశారు.
ఎవరంటే కాళ్ళకి చెప్పులు వేసుకోవడం, వెంటనే ఏమైనా ఫీవర్ వచ్చినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అలా చేసుకోవాలి. పొదల్లో పిల్లలు ఏమైనా ఆడుకుంటున్నప్పుడు చెట్టల్లో కానీ పొదల్లో మట్టిలో వెళ్లకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మాకు పొందుగల గ్రామంలో ఒక చిన్న బాబు, టూ ఇయర్స్ బాబు రాకేష్ అనే బాబుకి ఫీవర్ ఉందండి. సో వెంటనే వాళ్ళు సిహెచ్సి మైలవరం వెళ్ళారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళు ఇంకొంచెం ఫర్దర్ టెస్టుల కోసం జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు. అక్కడ scrub typhus పాజిటివ్ వచ్చింది బాబుకి. అంటే మాకు తెలిసింది, మా సిబ్బందితో కలిసి మేము ఇక్కడ వాళ్ళు ఉన్న ఏరియాలో ఫీవర్ సర్వే స్టార్ట్ చేసాము. అలాగే పంచాయతీ వాళ్ళతో కలిసి శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి సో సరౌండింగ్స్ అన్ని శానిటేషన్ చేపిస్తున్నాము, క్లెన్లీనెస్ అన్ని చేయిస్తున్నాము. దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదండి. సకాలంలో తెలుసుకొని వెంటనే మనం యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తే దీనికి ట్రీట్మెంట్ ఉంది, తగ్గుతుంది. ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. బాబు ప్రజెంట్ కండిషన్ అంతా స్టేబుల్గా ఉందండి. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది హాస్పిటల్లో. బాబు స్టేబుల్గా ఉన్నాడు. తనకి.
Scrub typhus కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. జ్వరం, వణుకు, తలనొప్పి, కండరాల నొప్పి, చర్మంపై దద్దుర్లు వంటి లక్షణాలు ఉన్నవాళ్ళు వెంటనే వైద్యులను సంప్రదించాలని చెబుతున్నారు. ఆరంభంలోనే గుర్తించి చికిత్స అందిస్తే ఎలాంటి ప్రమాదం ఉండదని వైద్యులు అంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు పొలాలు, గడ్డి ప్రదేశాల్లోకి వెళ్ళేటప్పుడు పాదరక్షలు ధరించాలని చెబుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు అందిస్తారు. Right, good evening Chandu. అప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ scrub typhus బాగా వ్యాప్తి పెరిగిందని తెలుస్తోంది. ఇప్పుడు విజయవాడలో కూడా మరింత సీరియస్ అవుతున్నట్లు చెప్తున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం scrub typhus అయితే మాత్రం ఎన్టీఆర్ జిల్లాకైతే పాకిందనే చెప్పాలి. మైలవరం మండలం పొందుగల అనే గ్రామంలో రెండేళ్ల పిల్లవాడికి అయితే scrub typhus అయితే సోకింది. అయితే ఈ జ్వరంతో అయితే గత కొన్ని రోజులుగా అయితే ఇతను బాధపడుతున్నాడు బాలుడు. ఈ నేపథ్యంలోనే అతన్ని అంటే ఈ పొందుగల అనే గ్రామం మైలవరం నియోజకవర్గంలో ఉంటుంది, ఎన్టీఆర్ జిల్లాలో. సో వాళ్ళ అమ్మమ్మ ఇతనికి జ్వరం వచ్చిన నేపథ్యంలో తాతయ్య అలాగే ఆవిడ కలిసి ఇద్దరు ఇతన్ని ఆ మైలవరం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకువెళ్లారు. జ్వరం లక్షణాలతో ఉన్నాడని చెప్పి పరిశీలించినటువంటి డాక్టర్ ఏవైతే ఇతను Scrub Typhus కేసుగా అయితే మాత్రం గుర్తించి వెంటనే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం అయితే మాత్రం పిల్లాడి ఆరోగ్యం అయితే మాత్రం నిలకడగా ఉందని మీడియాకి అయితే తెలియజేస్తున్నారు. అయితే దగ్గర కాకుండా అంటే ఈ బాలుడి తల్లిదండ్రులు అయితే జీకొండూరు మండలం వెంకటాపురం గ్రామంలో అయితే ఉంటారని తెలుస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ఈ పిల్లవాడు ఆ నాయనమ్మ తాతయ్యల దగ్గర ఉంటున్నాడు ఆ పొందుగలలో. సో ఈ ఇతనికి ఏదైతే ఈ లక్షణాలు ఏవైతే కనిపించినాయో Scrub Typhus అయితే కన్ఫర్మ్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మాత్రం విజయవాడలో పూర్తి స్థాయిలో అయితే మాత్రం చికిత్స అందజేశారు. ఇప్పుడు ఆ అపాయం నుంచి అయితే మాత్రం బయటపడ్డాడని మాత్రం వైద్యులు అయితే చెప్తున్నారు. రాజ్ కుమార్,
ఓకే చందు, ఇక ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలు కూడా సిద్ధార్థ కళాశాలలోని మైక్రోబయాలజీ ల్యాబ్లో చేస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించింది ఏమంటారు? అన్ని చోట్ల కూడా అందుబాటులో లేవంట కదా ఇది టెస్ట్.
ఆ ప్రస్తుతం అవును అవును రాజ్ కుమార్, ఎస్ ఎగ్జాక్ట్లీ రాజ్ కుమార్. అదే కరోనా కలక కలకలం సద్దుమణిగిన తర్వాత ఏపీ ఏపీలో అయితే మాత్రం Scrub Typhus కేసులు అయితే వ్యాప్తి బాగా ఆందోళనకు గురి చేస్తుందని చెప్పాలి. ఒకప్పుడు కరోనా కేసులు ఇలాగే ఆందోళన గురి చేసేవి, అలాగే ప్రస్తుతం అయితే మాత్రం Scrub Typhus అయితే మాత్రం ఒక ఇబ్బందికరంగా మారినటువంటి వైరస్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదైతే Scrub Typhus అనేది ఒక కీటకం, అంటే నల్లి లాగా ఉండేటువంటి ఒక కీటకం ఏదైతే ఉందో అది కుట్టడం వలన వస్తే ఒక వైరస్. ఇది ఇది సోకిన తర్వాత అయితే మాత్రం ప్రజలు ఎవరైతే దానికి సో సోకిన బారిన పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాజిటివ్ నిర్ధారణ అవుతారు. అదేవిధంగా ఏదైతే లక్షణాలు ఏవైతే ఉంటాయో అంటే జ్వరం కావచ్చు, వణుకు కావచ్చు, తర్వాత తలనొప్పి, కండరాల నొప్పి, చర్మం మీద దద్దుర్లు, ఇటువంటివన్నీ కూడా లక్షణాలు కనిపిస్తాయి. వెంటనే ఇవి కనిపించిన వెంటనే అయితే వైద్యులను సంప్రదించాలి. లేని పరిస్థితులు అయితే మాత్రం గుండెకు కూడా ఈ వ్యాధి సోకే ప్రమాదం అయితే ఉంటుంది. గుండె మాత్రమే కాదు, అటు మెదడు, అదేవిధంగా ఇటు ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా వ్యాధి తీవ్రత పెరిగితే మాత్రం ప్రాణానికి కూడా ప్రమాదం అని కూడా వైద్యులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకి విజయవాడలో అయితే మాత్రం ప్రస్తుతం సిద్ధార్థ మెడికల్ దీనిలోనే ఉంది.
ఓకే చందు, ఏపీలో కూడా బాగా ఏపీ మొత్తం మీద కూడా చాలా ఎక్కువగా ఉందని తెలుస్తోంది దీనికి సంబంధించిన కేసులు. అలా చిత్తూరు, కాకినాడ, విశాఖలో కూడా చాలా చోట్ల కూడా బాగా కేసులు నమోదవుతున్నట్టు చెప్తున్నారు. ఎలా ఉంది ప్రస్తుతం అసలు ఏపీ వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉంది?
ఏపీ వ్యాప్తంగా అయితే రాజ్ కుమార్ Scrub Typhus అయితే మాత్రం వేగంగానే దూసుకొస్తుందని చెప్పాలి. అంటే వేగంగానే వ్యాప్తి చెందుతుందని చెప్పాలి. అంటే ఇప్పటికే పలు జిల్లాల్లో ఒకటి రెండు కేసులు అయితే నమోదు అవగా మరిన్ని కేసులు అయితే నమోదయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఏదైతే ఈ నల్లి వంటి కీటకం ఏదైతే ఉందో అది పుట్టకుండా ఉండాలంటే మాక్సిమం కింద ఇప్పుడు రైతుల ఇళ్లలోనే ఎక్కువ కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఎక్కువ కింద పడుకునే వాళ్ళనే ఈ నల్లి అటాక్, నల్లి వంటి కీటకం ఏదైతే ఉందో అది అటాక్ చేస్తున్నట్టుగైతే మనకైతే ప్రస్తుతం ఒక నిర్ధారణకైతే వచ్చిన పరిస్థితి ఉంది డాక్టర్లు.
ఎవరైనా మరణించిన కేసులు నమోదయ్యాయా?
అయినప్పటికీ అంటే
మరణించిన కేసులు
మరణించిన కేసులు ప్రస్తుతం అయితే లేవు రాజ్ కుమార్. అయితే తీవ్రత అంటే ఆ ఇందాక నేను చెప్పినట్టుగా బాగా ఆ తీవ్రత పెరిగితే మాత్రం ముందుగా అయితే మాత్రం ఊపిరితిత్తులను అటాక్ చేస్తుంది.
అంటే విజయనగరం జిల్లాలో మహిళ చనిపోయినట్లు చెప్తున్నారు ఈ కేసు.
ఆ తర్వాత రాజ్ కుమార్ అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు మిగతా జిల్లాలు అంటే విజయనగరం అక్కడైతే మాత్రం మహిళ అయితే చనిపోయింది. మిగతా జిల్లాల విషయం చెప్తున్నాను. మిగతా జిల్లాలు ఏమైతే అంటే మ్యాక్సిమం అంటే ముందు ముందుగానే అయితే మాత్రం వీళ్ళకి సంబంధించి అంటే ఏదైతే లక్షణాలు కనిపిస్తున్నాయి వెంటనే వైద్యులు అయితే మాత్రం పెద్ద ఆసుపత్రులకి రెఫర్ చేసి పంపిస్తున్నారు, ప్రభుత్వ ఆసుపత్రులకి. అక్కడ వెంటనే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వెంటనే దీన్ని క్యూర్ అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మిగతా జిల్లాలో
Okay, thank you Chandu. Right right Chandu, thank you. నల్లి పరిణామంలో ఉన్న కీటకం కుట్టడంతో scrub typhus వ్యాధి సోకుతోంది. మొదట జ్వరం, వాంతులు, తలనొప్పి, పొడిదగ్గు లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రత పెరిగితే మెదడు, ఊపిరితిత్తులు, గుండెకు వైరస్ ప్రభావం చేరి ప్రాణాపాయంగా మారుతుంది. వ్యాధిని సకాలంలో గుర్తించి చికిత్స అందిస్తే మరణాలను నియంత్రించవచ్చని వైద్యులు చెప్తున్నారు.
వైరస్ Scrub Typhus ఒక చిన్న కీటకం అందరినీ భయపెడుతుంది. ఇది కుడితే ప్రాణాంతకం అని అందరూ ప్రజలందరూ భ్రమలో ఉన్నారు. అలా కాదు, ఇది కుట్టినాక కూడా సరే వెంబటే రెస్పాండ్ అయ్యి వైద్యం అందిస్తే దానికి కూడా క్యూర్ ఉంటుందని చెప్తున్నారు. మనతో ఉన్నారు ప్రెసెంట్ అనిల్ కుమార్ గారు డాక్టర్. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ వైరస్కి ట్రీట్మెంట్ ఉందా అని. సార్ నమస్తే సార్, ఈ Scrub Typhus వైరస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బాగా పెరిగిపోతున్నాయి. అసలు ఆ వైరస్ కుడితే ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఈ వైరస్ అనేది సాధారణంగా మైట్ చిగ్గర్ అంటారు అది. ఈ మైట్ అనేది కుడితే కనుక బాడీలో ప్రవేశించి మిగతా బ్యాక్టీరియా లాగానే బాడీలో హాని చేయడం జరుగుతుంది. దీని లక్షణాలు ఏంటంటే సాధారణంగా ఫ్లూ లాగానే కూడా మనకి జ్వరము, దగ్గు, జలుబు అట్లా వస్తూ ఉంటాయి. సాధారణంగా మామూలుగా వైరల్ ఫీవర్లు వస్తే కనుక త్రీ ఫోర్ డేస్లో తగ్గిపోతూ ఉంటాయి. అట్లా తగ్గకుండా ఫీవర్ అది కంటిన్యూ అయ్యి దగ్గు, జలుబు, ఆయాసం, బాడీ పెయిన్స్, ఒంటి మీద ర్యాష్ కానీ ఉంటే కనుక మనం ఈ Scrub Typhus అనేది సస్పెక్ట్ చేయాలి. అది మిగతా వైరల్ ఫీవర్స్కి ఈ స్క్రబ్ టైఫస్కి తేడా ఏంటంటే కనుక ఎస్ఆర్ అంటారు. అది కుట్టిన ఎక్కడైతే మన మైట్ కొడుతుందో, ఎక్కడ వైరస్ బాడీలోకి ఎంటర్ అవుతుందో ఆ ఏరియాలో మనకి ఎస్ఆర్ అంటే చిన్న కురుపులాగా ఏర్పడుతుంది. ఇది సాధారణంగా ఎండిపోయి స్కిన్ అది ఎండిపోయి నల్లగా తయారవుతుంది. అది మధ్య చిన్న కురుపులాగా ఉంటుంది. ఇది సాధారణంగా నొప్పి ఉండదు, దురద ఉండదు. మిగతా వాటికి కంపేర్ చేసుకుంటే కనుక మనకు ముఖ్యమైన లక్షణం గుర్తించేది ఏంటంటే దురద లేకపోవడం, అట్లాగే నొప్పి లేకపోకుండా ఉంటుంది. పేషెంట్స్కి మోస్ట్ ఆఫ్ the patients మనం ట్రీట్ చేస్తే కనుక తొందరగా రికవర్ అవుతారు. ట్రీట్మెంట్ తీసుకోకుండా అశ్రద్ధ చేస్తే కనుక ఇది మనకి హార్ట్కి, లంగ్స్కి, కిడ్నీస్కి, అట్లాగే బ్రెయిన్కి, మెదడుకి పాకే అవకాశం ఉంటుంది. మనకి దీనివల్ల ఫిట్స్ కానీ, ఆయాసం కానీ, లంగ్స్ ఫెయిల్ అవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది చాలా అరుదుగా చూస్తూ ఉన్నట్లు కాంప్లికేషన్స్ వచ్చి పేషెంట్ ప్రాబ్లం అవటం అనేది. పేషెంట్స్ కనుక ముందు దశలోనే గుర్తించి డాక్టర్ని సంప్రదిస్తే కనుక ఇది ట్రీట్ చేయొచ్చు. ఇది మనకు కొత్తగా వచ్చిన వ్యాధి ఏమి కాదు, ఇది ఎప్పటి నుంచో చూస్తున్నాం. అది ఇప్పుడు మనకి డయాగ్నోసిస్ చేయడానికి చాలా ల్యాబ్స్లో ప-, పరీక్షలు అనేవి అవైలబుల్ అవుతున్నాయి. అందుకని మనం దీన్ని గుర్తించడం జరుగుతున్నది. దీన్ని ట్రీట్ చేయడానికి మనకు అనేకమైన మ-, మందులు అవైలబుల్ ఉన్నాయి. కామన్గా మనం వాడే ఎజిత్రోమైసిన్ కానీ, టెట్రాసైక్లిన్ కానీ, డాక్సైక్లిన్ కానీ, ఇవి కూడా చాలా కామన్గా దొరికే మందులు, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రజలు టైం ప్రకారం వచ్చి డాక్టర్ సలహా తీసుకుని మందులు వాడుకుంటే కానీ దీని నుంచి బయటపడవచ్చు. అది ఇది వచ్చిన తర్వాత కన్నా కూడా రాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ఇది రాకుండా మనకు వ్యాక్సిన్ అంటూ ఏమీ లేదు. శుభ్రంగా ఉండి ఫుల్ హ్యాండ్స్ అది వేసుకుని మాయిశ్చర్ ఉన్న ఏరియాస్లోకి వెళ్లకుండా, ఈ మైట్స్ అయ్యి ఉన్న ఏరియాస్లో వెళ్ళ-, వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ Scrub Typhus బారి పడకుండా మనం కాపాడుకోవచ్చు. అది
ప్రజెంట్ ఇప్పుడు హాస్పిటల్లో ఎన్ని కేసెస్ ఉన్నాయి సార్? వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు?
ప్రజెంట్గా మనకి Scrub Typhus Case ఒకటి ఉందమ్మా. అది దాన్ని ట్రీట్మెంట్ చేసాం, డాక్సిసైక్లిన్ పెట్టి. పేషెంట్ రెస్పాన్స్ బాగా వచ్చింది, ఇప్పుడు రికవర్ అవుతున్నాడు. పేషెంట్ ఐసీయూలోంచి వార్డులో షిఫ్ట్ చేసాము. వన్ ఆర్ టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాం మనం. అది బాబు సెవెన్ ఇయర్స్ దాకా ఉన్నాయేమో అప్రాక్స్.
ఇది కంటాజియస్ డిసీజ్ అంటే ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చే డిసీజా, లేకపోతే వాళ్ళు నార్మల్ పేషెంట్స్తో ట్రీట్ చేసినట్టే చేస్తారా?
ఇది అంటువ్యాధి కాదమ్మా, మైట్స్ కుడతం వల్లనే వస్తుంది. పేషెంట్ ఒక Scrub Typhus పేషెంట్ ముట్టుకున్నా కానీ, వాళ్ళు తా-, తాకినా కానీ, లేకపోతే వాళ్ళ మీద దగ్గినా కానీ అట్లా కానీ ట్రాన్స్మిట్ అయ్యేది కాదు. ఇది మైట్ కుడితేనే మనకి వస్తుంది. అది ఇది కంటేజియస్ డిసీజ్ కాదు మిగతా వాటిలాగా.
వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అంటే కొన్ని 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 హాస్పిటల్స్ వాళ్ళకి సపరేట్ వార్డు పెట్టి ట్రీట్మెంట్ అట్లా చేస్తున్నారా, లేకపోతే అందరి పేషెంట్స్తో కలిపి?
ఇది అంటువ్యాధి కాదమ్మా, సబ్ ఐసోలేషన్ పెట్టాల్సిన అవసరం లేదు. అది మన అందరి ప-, పేషెంట్స్తో పాటు ప-, పెట్టి ట్రీట్ చేయొచ్చు. ప్రస్తుతం మనం మనకి అవైలబుల్ డాక్సైక్లిన్ అనేది అవైలబుల్ ఉంది ఇక్కడ హాస్పిటల్లో, ఫ్రీ సప్లై ఉంది మనకి. అది ఎంతమంది పేషెంట్స్ వచ్చినా మనం హ్యాండిల్ చేయడానికి ఫెసిలిటీస్, బెడ్స్ పెట్టి అరేంజ్ చేసి చేయండి. ప్రజలకి ఏ, ఆ, అనుమానం ఉన్నా కానీ ఏదున్నా కానీ ఇక్కడికి వస్తే పరీక్ష చేసి ఉందా లేదా చెప్పి సరైన వైద్యం చేసి పంపించడం ఫెసిలిటీస్ అన్నీ ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు ఇక్కడ.
వైరస్ కేసులు ఇప్పుడైనా, ఇంతకు ముందు ఎప్పుడన్నా హిస్టరీలో ఇలాంటివి ఏమైనా రిపీట్ అయినాయా?
ఇది ఇంతకుముందు కూడా ఉన్నాయమ్మా, కాకపోతే ఇప్పుడు డ-, చెప్పాం కదా, ఈ వ-, ఫీవర్ని మనం డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ పెరగటం మూలాన మనం టెస్టులు చేసి పాజిటివ్ అని చెప్తున్నాం. కానీ ఇంతకుముందు కూడా వచ్చి అప్పుడు మనం క్లినికల్గా చూసి అనుమానించి మనం ఈ డాక్సైక్లిన్ కానీ ఎజిత్రోమైసిన్ లాంటి మందులు వాడటం మూలం ద్వారా వాటిని క్యూర్ చేయడం జరిగేది. ఇప్పుడు అసలు మన ఈ Scrub Typhus సంబంధించిన టెస్టులు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చేస్తున్నారు. అది ప్రజలు ఏమైనా అనుమానం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ప-, పిల్లలకి ఏమైనా ఇబ్బంది అనుమానం ఉంటే కనుక ఇక్కడికి వస్తే కనుక రక్త పరీక్షలు చేసి వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేసి పంపిస్తాం.
సో చూసారు కదా, ఈ Scrub Typhus అనేది ఆల్రెడీ ఉన్నదే. ఇప్పుడు జనాలు ఏం భయపడకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించినా వెంటనే రియాక్ట్ అయ్యి హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఉచితంగా అయితే టెస్టులు చేయడం జరుగుతుంది. వెంటనే ఆ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.